ఈ సంవత్సరం హిందువుల పండగలు జరిపించాలనేది నా కోరిక. ఎందుకంటే బయట చూస్తే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఎక్కడ కూడా మన హిందువుల్ని అందరూ సమానంగా చూస్తాం అన్ని మతాలని. కానీ కొంతమంది అసలు హిందువులు అనేది ఉండకూడదని చేసే ప్రయత్నాన్ని నాకు చాలా బాధ కలిగించిన విషయం. మనం ఎవరిని మన చర్చికి వెళ్తాం, మసీదుకి వెళ్తాం, కానీ ఎవరిని మన మతంలో చేరమని అడగం. కానీ హిందువులందరినీ మార్చే విధంగా ఈ భారతదేశంలో చేసే ప్రయత్నాన్ని మాత్రం నేను తీవ్రంగా ప్రతిఘటిస్తాను. ఎందుకంటే అది నా బాధ కూడా. ఇవాళ మానవత్వం కావాలి, మతం కాదు. కానీ మీరు మతం మార్చి తప్పు చేస్తూ ఉన్నారనేది నేను డైరెక్ట్గానే చెప్పదలుచుకున్నా, ఏం ఇబ్బంది లేదు దీంట్లో. నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఉంటే చాలా వేదికల మీద లక్షలాది మంది ఉన్నప్పుడు చెప్తారు మీకు, నేను ఈ గుడికి రావడం వల్ల కోట్లు సంపాదించాను, నేను 1,00,000 రూపాయలు వేసానని చెప్తారు. నేను మొన్న కూడా మాట్లాడాను, నేను సాక్ష్యం చెప్తున్నాను. నేను ఈరోజు ఎమ్మెల్యేనంటే దానికి కారణం venkateshwara swami. నేను ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీలో మొదటి పౌరుగా నన్ను ఎన్నుకున్నారంటే పెదకృష్ణరాజు గారు లాంటి ఆయన ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులు కూడా నాకు ఓటేసి నన్ను సపోర్ట్ చేసి గెలిపించారంటే అది ఆ భగవంతుడి దయ, ఆ వెంకటేశ్వర దయ అని నేను చెప్తున్నాను. ఇప్పుడు ప్రతి హిందూ కూడా గర్వించదగ్గంగా చెప్పవలసిన అవసరం ఉంది. అలాంటి కర్మ మనకు ఏర్పడింది. గణాంకాల ప్రకారం 2040 సంవత్సరంలో hindu dharmam రెండో స్థానానికి వెళ్ళిపోతూ ఉందని గణాంకాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది ఈ భారతదేశంలో అని ప్రతి ఒక్క హిందూ కూడా ఆలోచించవలసిన అవసరం ఆసన్నమైందని కూడా తెలియజేస్తాం. అలాంటి సమయంలో మరి ఇక్కడ ఈ ధార్మిక కార్యక్రమం 70-80 మంది పీఠాధిపతులు, యాగాలు, యజ్ఞాలు, ఎక్కడికో అయోధ్యలు దర్శనం చేసుకోవాల్సినటువంటి ఆ ramabanam న్ని ఇక్కడ తీసుకొచ్చి ఆయన పంపించి మీరు చూడండి అంటే చూడలేనటువంటి అందుల్ని మనం చాలామంది చూస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద ఒక ఆలోచన చేయండి, సిగ్గుపడకండి. చాలామంది నా తెలివితేటలతో సంపాదించాను, నా వల్లే నేను ఇలా ఉన్నాను అనుకుంటే అది చాలా పొరపాటు. మనతో పాటు మన పుట్టిన సమయంలో చాలా లక్షలాది మంది పుట్టుంటారు, వాళ్ళందరూ మనలాగా ఉన్నారా అని ఆలోచన చేయండి. కర్మఫలాన్ని నమ్మండి. కర్మలు చేస్తే అది ఎక్కడే అనుభవిస్తాం. ఖచ్చితంగా కర్మ సిద్ధాంతాన్ని నమ్మవలసిన అవసరం ఏర్పడుతూ ఉందని కూడా మీకు తెలియజేసుకుంటూ, మరి పెద్దలు వీళ్ళందరూ మాట్లాడే ముందు నాకు మాట్లాడడం అనేది పెద్దల ముందు మాట్లాడే అంత స్థాయి నాకు లేదు. అయినా కానీ నాకు భగవంతుడి ఆశీస్సులతో నేను నా మనసులో ఉన్నది ఇంతమందికి చెప్పాలనుకుంటున్నాను. ప్రతి అందరూ హిందూ బంధువులు ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా ఏ వేదికను పంచుకోండి. మీరు ఈ స్థాయికి ఎలా చేరారో కూడా మీరందరూ కూడా చెప్పండి, సాక్ష్యం చెప్పమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మీ లక్షల మంది నమ్మండి. నేను ఒక సామాన్యుడిని, మా నాన్నగారు ఒక ఆర్టీసీ డ్రైవరు. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం ఆ వెంకటేశ్వర స్వామి అని చెప్పి నేను పూర్తిగా నమ్ముతా ఉన్నా.
దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. కోటి మంది వచ్చినా సరే నేను చాలా క్రిస్టియన్ సభలకు కూడా వెళ్తాను, అక్కడ కూడా చెప్తాను నేను హిందువుని, కానీ నేను ధర్మం వైపు అడుగులేస్తాను, మీరు కూడా బైబిల్ వైపు అడుగులంటే భగవద్గీత వైపు అడుగులేస్తాను, నేను ఎవరిని విమర్శించను. కానీ అన్నెసరీగా మీరు హిందువులుగా మారిపోండి అని నేను క్రైస్తవులకు చెప్పలేదు, ముస్లింలకు చెప్పలేదు. కానీ కొంతమంది మీరు ఎందుకు చెప్తున్నారు హిందూ ధర్మాన్ని మార్చేసుకోండి, మీకు ఇంకో మతంలోకి వెళ్ళిపోతే కోట్లాది రూపాయలు కలిసి వస్తాయి.